కొత్త సంవత్సరం మీ వృత్తి ప్రగతికి, ఆర్థిక స్థిరత్వానికి, ఆరోగ్యానికి తోడ్పడాలని కోరుకుంటూ ఈ ఉగాది భగవంతుడు మీ ఇంటికి సంతోషాన్ని, శాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ రిపోర్టర్లకి, సిబ్బందికి, మీకు, మీ కుటుంబ సభ్యులకు MCTV news తరపున ఉగాది శుభాకాంక్షలు.
Welcome to M C T V. ముందుగా హెడ్లైన్స్. హిందూ ముస్లింలు సోదర భావంతో ఉగాది, రంజాన్ పండుగలను జరుపుకోవాలని సమైక్యత చాటుదామన్న వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్. madanapalle పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో ఉగాది సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన నిసార్ అహ్మద్. ఉగాది పండుగ సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఆలయ ప్రాంగణంలో పంచాంగ శ్రవణం చేసిన అర్చకులు. ఉగాది, రంజాన్ పండుగలు ఏ విధంగా అయితే పక్క పక్క రోజునే వచ్చాయో అదే విధంగా హిందూ ముస్లిం సోదరభావంతో మెలగాలని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ కోరారు. నేడు madanapalle పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు ఉగాది పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ వెంకటరమణ స్వామిని పూజించడం జరిగిందన్నారు.
ఓం భృగోచ్చ విశేషణ విశిష్టాయామస్యాం శుభాన విష్ణు గోత్రోద్భవస్య నిసార్ అహ్మద్ అహ్మద్ షరఫ్ కుటుంబానం క్షేమస్థైర్య విజయ వీర్యాభయాయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీదేవదే మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో భవార్చన పుష్పార్చన పూజాంచ గణేశ్వర మానస గోత్రోద్భవస్నామస్య కాశీ గోత్రోద్భవస్య వెంకటనామస్య సాగుడు మానస గోత్రోద్భవస్నామస్య కైలకట్ట గోత్రోద్భవస్య వెంకటేశ్వర సాగుడు మానస గోత్రోద్భవస్నామస్య బజరంగ్ గోత్రోద్భవస్య మహేష్ కుమార్ నామస్య శశికళ నామ్యం తేజస్ కుమార్.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేద్యాంత వేద్యాయ మేఘస్యాంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్యమశీల ఆరోగ్య భాగ్యదాసిద్ధిరస్తు. మనస్సంకల్పిత కార్య అనుకూల పరిసిద్ధిరశ్రేమ. శ్రీదేవి ఉదయ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి సంపూర్ణ కృపాకటాక్ష ప్రసిద్ధిరస్తు. రాజకీయ దినే దినే అభివృద్ధి శ్రీ మహా శ్రీదేవి ఉదయ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి సంపూర్ణ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు. దీర్ఘాయుష్య శ్రీ సన్మంగళాన్ని మనసాభీష్టం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉగాది సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలకు విశ్వ వసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ ఉగాది వచ్చిందను మన తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికీ ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి అన్ని పంటలు బాగుపడాలా, వానలు వానలు బాగుపడాలా, అందరూ సుఖశాంతులతో ఉండాలా అని చెప్పి ఆ దేవదేవుడు విశ్వ మన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి మేము తెల్లారి ప్రార్థన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం ఆపై ఈ సంవత్సరము మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కానీ, వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, తర్వాత వచ్చిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి కూడా మా శుభాకాంక్షలు, నూతన శుభ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. వాళ్ళ వాళ్ళ కుటుంబాలు కూడా హాయిగా ఉండాలా, సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మేము చేసుకునేది ఏమంటే, ఇంకా ప్రజలకు అంతా మేము వచ్చిందనో ఈ కూటమి ప్రభుత్వం కూడా ఒక వచ్చిందనో వాళ్ళకు వచ్చిందనో మంచి బుద్ధి దేవుడు ప్రసాదించాలని కూడా కోరుకోవడం జరిగింది. ఏ విధంగా ప్రజలకు వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు అనేక రకాల హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేర్చి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఆ దేవుణ్ణి కూడా ప్రార్థించి వాళ్ళకు సద్బుద్ధి ప్రసాదించాలని చెప్పి కూడా ఆ దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. మేము కోరుకోవడం ఒకటే, అందరూ ఈ సంవత్సరం అంతా ప్రజలందరూ సంతోషంగా ఉండాలా. అదేవిధంగా రంజాన్ అది మళ్ళా ఉగాది పక్కన పక్కనే వచ్చినాయి. రేపు రంజాన్ కూడా ఉంది. రంజాన్ కూడా అందరికీ అందరికీ మా తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఏ విధంగా రెండు పక్కన పక్క వచ్చిన దేవుడు అదే కోరుకుంటున్నాడు. అందరూ ఒకటే, హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ అందరూ ఒకటే. దేవుడు పుట్టించింది అందరినీ ఒకేగా పుట్టించాడు, కానీ ఒక్కొరికి ఒక కలరు, ఒక్కొరికి ఒక రక్తము, ఒక్కొక్కరిగా ఏది పుట్టించలేదు. అందరూ కలిసికట్టుగా మనము మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం మేమందరూ కలిసికట్టుగా బాధపడాలా. చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి. ఈవెన్ ఒక ఫ్యామిలీలో కూడా చిన్న చిన్న కలహాలు అవి ఉంటాయి, అది సహజమే. దాన్ని అంతా మనం పరిష్కరించుకొని ముందుకు సాగల్లా. ఈ రాబోయే సంవత్సరం అందరూ సుఖశాంతులుగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా ఈ టెంపుల్లో వచ్చి ఏది అడిగినా జరుగుతుందనేది మా పూర్తి నమ్మకము. కాబట్టి రాబోయే సంవత్సరాలు మనకు మంచి వానలు, పంటలు ఉంటాయని చెప్పి కూడా మేము అనుకుంటా ఉన్నాము. ఆ దేవుణ్ణి కూడా అదేవిధంగా ప్రార్థిస్తున్నాము. మరో మరో మరోసారి తెలుగు రాష్ట్ర ప్రజలకు కానీ, మన madanapalle కాన్స్టిట్యూన్సీ ప్రజలకు కానీ, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు కానీ అందరికీ మా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు.
ఉగాది పండుగ సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి ఆలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం స్వామివారికి అభిషేకం చేశారు. ఉగాది సందర్భంగా ఆలయంలో అర్చకులు కార్తీక శర్మ పంచాంగ శ్రవణం చేశారు.
ఈ సంవత్సరం ఏంటంటే ముహూర్తాలు ఖర్చు పద్నాలుగు ఉండడం వల్ల ఖర్చులు కొంచెం చూసుకొని చేసుకోవాలి. పెళ్లి కాని వాళ్ళకంతా పెళ్ళి అవుతుంది. అలాగే విద్యగా విద్యపరంగా కానీ ఇన్నేళ్ళు కష్టపడి ఉంటారు. ఈ కష్టపడినదంతా ఈ సంవత్సరం ఈ గురువు చూపుతో ఈ కుంభరాశి వారికి మంచి శుభం. ప్రతినిత్యము శనివారము హనుమాన్ చాలీస్ పఠిస్తూ సోమవారం శివారాధన చేయుట కలుగుతాయి. అలాగే మీనరాశి వారు పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలో నాలుగు పాదాలు మీనరాశి కిందకు వస్తాయి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, ఎంత వస్తుందో అంత ఖర్చు. రాజ్య పూజన ముగ్గురు మంచి అంటే ఒకరు చెడ్డ అంటారు. అవమానాలు ఒకటి.
కుంభరాశి పెళ్ళి అవుతుంది అన్నారు ఈసారి మీకు చూసి పెళ్ళి అయిపోతుందా?
బాగా అవుతుంది. కుంభరాశికి గురువు ఒక చూపు ఉండడం వల్ల తొమ్మిదో ఇల్లు చూస్తారు గురువు. ఈ సంవత్సరం కుంభరాశి వారికి పెళ్లి కాని వాళ్ళందరికీ పెళ్ళి అవుతుంది. పోయిన శని స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది.
ఉద్యోగం.
దానివల్ల కొంచెం నిదానం అవుతుంది. ఇప్పుడే పదహైదు నుంచి స్టార్ట్ అయింది ఏనాటి శని. అందువల్ల ఈ సంవత్సరం కొంచెం సింహరాశికి పర్వాలేదు, బాగుంటుంది.
సింహరాశి.
సింహరాశి ఏమన్నా నిలిచిపోయిన పని కూడా ఈ సంవత్సరం జరుగుతుంది. అందరికీ నమస్కారం. నా పేరు సిఎన్ కార్తీక్ కుమార్. అయ్యప్ప స్వామి ఆలయం నందు ప్రధాన అర్చకులుగా చేస్తున్నాను. ఈరోజు మన ఆలయంలో భక్తుల కోరిక మేరకు ఆలయ సాంప్రదాయం ప్రకారం ఈరోజు పంచాంగ శ్రవణం జరగడం చెప్పినాము. అదేవిధంగా ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం. రాజు వచ్చి రవి, మంత్రి వచ్చి చంద్రుడు, సైనాధిపతి వచ్చి రవి, అర్ఘ్యాధిపతి వచ్చి రవి, మేఘాధిపతి వచ్చి రవి, పూర్వాశాధిపతి వచ్చి గురువు.
అపరాశాధిపతి వచ్చి కుజుడు, రాష్ట్రాధిపతి రాష్ట్రాధిపతి వచ్చి శని, నీరసాధిపతి వచ్చి బుధుడు. ఈ సంవత్సరం మకర సంక్రాంతి పురుషుని లక్షణం. నామం మందాకిని, ఆయన వాహనం వచ్చి వరాహ వాహనం. ఈ సంవత్సరం మేషరాశి ఫలితాలు: అశ్విని నక్షత్రంలో నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం మేషరాశికి చేరుతుంది. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్య పూజన ఐదు, అవమానాలు ఏడు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఏల్నాడు శని అనేది ప్రారంభమవుతుంది. గురు దత్తాత్రేయ స్వామికి, దక్షిణామూర్తికి పూజ చేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే వృషభ రాశి కృతికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలో నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు వృషభ రాశికి చేరుతాయి. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు ఉంటే వ్యయం ఐదు ఉంది, రాజ్యపూజన ఒకటి ఉంటే అవమానాలు మూడు ఉన్నాయి. వృషభ రాశి కృతికా నక్షత్రంలో నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలో నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో రెండు పాదాలు వృషభ రాశికి చేరుతాయి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజన ఒకటి, అవమానాలు మూడు. ఈ సంవత్సరం ఈ రాశివారు గణపతికి ఆరాధన, అశ్వత్థ ప్రదక్షిణ చేస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మిథున రాశి మృగశిరలో మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు, పుష్యమి నక్షత్రంలో మూడు పాదాలు మిథున రాశికి చేరుతాయి. ఈ సంవత్సరం పద్ ఆదాయం వచ్చి పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజన నాలుగు, అవమానాలు మూడు. ఈ సంవత్సరం మిథున రాశికి చాలా బాగుంది. వీళ్ళు గురు ధ్యానం చేసుకోవడం వల్ల, ప్రతినిత్యము గురువు శ్లోకాలు పఠించడం వల్ల చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కర్కాటక రాశి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలో నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కర్కాటక రాశికి చేరుతాయి. ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది ఉంటే వ్యయం రెండు ఉంది, రాజ్యపూజన ఏడుంటే అవమానాలు మూడు ఉన్నాయి. ఈ సంవత్సరం కర్కా కర్కాటక రాశి వారికి చాలా బాగుందని చెప్పగలుగుతాం. ప్రతినిత్యము విష్ణు ఆరాధన చేయడం వల్ల, శివుడికి రుద్రాభిషేకము, దుర్గామాతను పూజించడం వల్ల శుభ శుభ ఫలితాలు కలుగుతాయి. సింహరాశి వారు సింహరాశి మకా నక్షత్రంలో నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదము సింహరాశికి చేరుతుంది. ఆదాయం ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు ఉంటే వ్యయం పదకొండు, రాజ్యపూజన మూడు ఉంటే అవమానాలు ఆరు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఒక గురువు యొక్క అనుగ్రహం చేత ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. వీరు ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల, వెంకటరమణ స్వామి ఆరాధన చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కన్యారాశి ఉత్తరా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలో నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు కన్యారాశికి చేరుతాయి. ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజన ఆరు, అవమానాలు ఆరు.
ఈ సంవత్సరం కన్యారాశికి చూస్తే చాలా బాగానే ఉంది, బాగుంది. ఈ సంవత్సరం వీళ్ళు దుర్గాదేవికి ఆరాధన చేస్తే, గణపతి ఆరాధన చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే తులారాశి చిత్తా నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలో నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలో మూడు పాదాలు తులారాశికి చేరుతాయి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజన రెండు, అవమానాలు రెండు. అంటే ఈ సంవత్సరం ఈ తులారాశి వారికి బాగా ఉంది. అలాగే ఈ సంవత్సరంలో మహావిష్ణువుని గణపతి ఆరాధన చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం అంతా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వృశ్చిక రాశి విశాఖలో నాలుగో పాదము, అనురాధలో నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు వృశ్చిక రాశికి వస్తాయి. ఆదాయం రెండు ఉంటే వ్యయం పద్నాలుగు, రాజ్యభోజన ఐదు, అవమానాలు రెండు. ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారు నరసింహస్వామిని, గణపతిని, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే వీరికి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ధనుస్సు రాశి మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం ధనుస్సు రాశికి చేరుతుంది. ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యభోజన ఒకటి, అవమానాలు ఐదు. ధనురాశికి వీళ్ళు శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల, శివాష్టోత్తరం జపించడం వల్ల, విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవడం వల్ల వీరికి ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రంలో ఒకటి రెండు పాదాలు మకర రాశికి చేరుతాయి. ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజన నాలుగు, అవమానాలు ఐదు. ఈ సంవత్సరం మకర రాశికి ఏళ్ళనాటి శని తొలగిపోవడం వల్ల ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అలాగే వీరు ప్రతినిత్యము వెంకటరమణ స్వామిని విష్ణు దేవాలయంలో విష్ణువుకు పూజ చేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలో మూడు పాదాలు కుంభరాశికి చేరుతాయి. ఈ కుంభరాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజన ఏడు, అవమానాలు ఐదు. ఈ రాశి వారికి గురువు అనుగ్రహం వల్ల గురువు అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది. ఏలాశని ఉన్నా కూడా గురువు అనుగ్రహం వల్ల చాలా బాగుంది. ప్రతినిత్యము దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల, హనుమాన్ చాలీస్ పఠిస్తుండడం వల్ల, శివారాధన సోమవారం సోమవారం శివుడికి అర్చన చేయించుకోవడం వల్ల వీరికి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే చివరి రాశి మీనరాశి. పూర్వాభద్రంలో నాలుగో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతిలో నాలుగు పాదాలు మీనరాశి కిందకు వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం ఐదు ఉంటే వ్యయం ఐదు, రాజ్యపూజన మూడు ఉంటే అవమానం ఒకటి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శనేశ్వరునికి పూజ చేసుకోవడం వల్ల, ప్రతి శనివారం తైలాభిషేకం చేసుకోవడం వల్ల, ఈ సంవత్సరం శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల, సుందరాకాండ పారాయణం చేసేది ఇవంతా చేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. స్వామి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
ఓకే, అందరికీ నమస్కారం. madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకు అందరికీ రంజాన్ మరియు ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు రెండు పండుగలు ఏ విధంగా రంజాన్ కానీ ఉగాది కానీ ఏ విధంగా పక్కన పక్కనే వచ్చేసి వచ్చినాయో, ఇది వచ్చిందను ఒక మన అందరికీ ఒక లెసన్గా తీసుకొని ప్రతి ఒక్కరూ హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ అందరూ సోదర భావాలతో కలిసిమెలిసి ఉండి మన దేశ పురోగతికి తోడ్పాటయ్యి అందరూ కలిసికట్టుగా దేశాని కోసం పనిచేయాలా, దేశం పురోగతి కోసం ఇదిగా ఉండాలని చెప్పి అందరికీ ఈరోజు ఈ రెండు కలిసి వచ్చినందుకు ప్రజలు, madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, తర్వాత దేశ ప్రజలకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటాను.
నమస్తే అండి. madanapalle నియోజకవర్గ ప్రజలకు మరియు ఎంసీటీవీ ప్రేక్షకులకు భావిక హాస్పిటల్ తరపున, Bhavika psychiatry and general hospital తరపున అందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఈ పండగ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరూ ఈ పండగల్ని బాగా సంతోషంగా బంధువులతో జరుపుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ఎంసీటీవీ ప్రేక్షకులకు మరియు madanapalle నియోజకవర్గ వర్గ ప్రజలకు ఈ భావిక హాస్పిటల్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. నేను doctor Radhika, psychiatrist, Bhavika hospital.
తిరిగి బులెటిన్కి స్వాగతం. రంజాన్ పండుగ సందర్భంగా సోమవారం ఉదయం ఏడు గంటలకు టిప్పు సుల్తాన్ మైదానంలో ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుందని madanapalle రూరల్ మండల కాజీ హఫీజ్ ఇక్బాల్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలు ఉపవాసాలు ఉన్నారని చెప్పారు. సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు టిప్పు సుల్తాన్ మైదానంలో, ఎనిమిది గంటలకు బెంగళూరు రోడ్లోని ఈద్గా మైదానంలో సల్మాన్ ఫార్జీ మసీద్ నందు, ఎనిమిది పదిహేను గంటలకు జామియా మసీద్ నందు, తొమ్మిదిన్నర గంటలకు డ్రైవర్స్ కాలనీ నందు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं बंदा काज़ी इकबाल madanapalle रूरल। मैं तमाम madanapalle अतराफ़ अकनाफ़ के तमाम मुसलमानों को सबसे पहले ईद मुबारकबादी पेश करता हूँ और दुआ करता हूँ अल्लाह ताला अल्लाह ताला ऐसे मौके हमारे ज़िंदगियों में बार बार नसीब फ़रमाए और जो है ईद को सही मानों में ईद बनाने की तौफ़ीक़ अता फ़रमाए। बहरहाल हमारे शहर के एम एल ए साहब ने और ईदगाह के अंदर और दूसरे ड्राइवर्स कॉलोनी की ईदगाह के अंदर और जहाँ जहाँ पर ईदैन की नमाज़ें हो रहे हैं, सब मकामात पर उसकी इंतज़ामिया जो जो ज़रूरियात हैं वो सब कर रहे हैं। मैं इनके हक़ में दुआ करता हूँ, अल्लाह ताला इनकी खिदमत को कबूल फरमाए। और जो है ईद की नमाज़ ईदगाह के अंदर आठ बजे पढ़ी जाएगी और जामिया मस्जिद में सवा आठ बजे पढ़ी जाएगी और जामिया टीपू सुल्तान में जो है सात बजे ईद की नमाज़ अदा की जाएगी और ड्राइवर कॉलोनी में भी, ड्राइवर कॉलोनी की ईदगाह में भी ईद की नमाज़ अदा की जाएगी। तमाम मुसलमानों से गुजारिश है कि वक्त मुकर्ररा पर जो है हाजिर हो जाए, ऐन नवाजिश होगी। और इस बंदे को भी दुआओं में याद रखिए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండల కండ్రంగిపేటకు చెందిన ఆరుగురు విద్యార్థుల మిస్సింగ్ కేసును పోలీసులు ఛేదించారు. కేసు నమోదై ఇరవై నాలుగు గంటలు కాకుండానే పోలీసులు వారిని పట్టుకున్నారు. స్కూల్కి వెళ్లడం లేదని తల్లిదండ్రులు మందలించడంతో ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఇంటి నుండి ఆరుగురు విద్యార్థులు వెళ్లిపోయారు. ఈ విషయమై పోలీసులకు తల్లిదండ్రులు శనివారం ఫిర్యాదు చేశారు. పి గన్నవరం మండలం పరిసర ప్రాంతాలలో రైతులకు కనిపించి తప్పించుకు తిరుగుతున్న వారిని పోలీసులు పట్టుకున్నారు. కొత్తపేట డీఎస్పీ మురళీమోహన్ ఆధ్వర్యంలో డ్రోన్ కెమెరాలతో పోలీసులు గాలించి పట్టుకున్నారు. పట్టుకున్న ఆరుగురు విద్యార్థులను మీడియా ముందు జిల్లా ఎస్పీ కృష్ణారావు ప్రవేశపెట్టారు. ఇరవై నాలుగు గంటల్లోనే కేసును ఛేదించిన డీఎస్పీ మురళీమోహన్, పి గన్నవరం, కొత్తపేట సీఐలతో పాటు పోలీసులను ఎస్పీ కృష్ణారావు అభినందించారు.
Good evening everyone. So మనకి ట్వంటీ ఫోర్త్న అలమూరు పిఎస్ మండలం అలమూరు విలేజ్ కండ్రేగపేట గ్రామం నుంచి ఆరుగురు చిన్నారు చిన్నారులు ఇంటి నుంచి వెళ్ళిపోతారు. సో దాంట్లో నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, అందరూ కూడా twelve to fourteen years age, six seventh eighth standard చదువుతూ ఉన్నారు. సో ఇంట్లో చదవమని చెప్పి మందలించడం వలన ఇంటి నుంచి ఆ రోజు నైట్ వెళ్ళిపో పోలీసుల్ని ఆశ్రయిస్తారు. ఇమీడియట్గా అలమూరు పోలీసులు వెంటనే స్పందించి మిస్సింగ్ కంప్లైంట్ కట్టి ఇమీడియట్గా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని అన్ని పోలీస్ స్టేషన్స్కి, కంట్రోల్ రూమ్కి, రైల్వే పోలీస్ అందరితో కూడా సంప్రదించి డీటెయిల్స్ని షేర్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ లేని కారణంగా ప్రధానంగా మనం సీసీటీవీ కెమెరా పైన డిపెండ్ అయ్యాం. తర్వాత మనకి కొన్ని క్లూస్ రావడం జరిగింది. రావులపాలెం బస్ స్టాండ్ నుంచి రాజోల్ వైపు వెళ్తున్నట్టుగా మనకి తెలిసింది. సో ఇమీడియట్గా ఆ రూట్లో ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ కూడా ఫర్దర్గా మళ్ళీ త్వరగా వెరిఫై చేయడంప్పుడు పి గన్నవరం పిఎస్ లిమిట్స్లో ఎర్రంశెట్టివారిపాలెం విలేజ్ దగ్గర వీళ్ళు దిగారని మనకు తెలిసింది. అక్కడ డ్రోన్స్ ఇమీడియట్గా డిప్లాయ్ చేసి ఏరియా అంతా కూడా స్కాన్ చేసి కవర్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఆ లోకల్ విలేజెస్ ఒక సహకారం, అలాగే మీడియా వాళ్ళు కూడా పాజిటివ్గా స్పందించి ఈ యొక్క మెసేజ్ని అన్ని గ్రూప్స్లో కూడా షేర్ చేయడం జరిగింది. సో ఈరోజు విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఈ ఆరుగురిని కూడా ఇమీడియట్గా ట్రేస్ చేసి వాళ్ళ యొక్క పేరెంట్స్కి అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. So it was a very good case detected by Alamuru P S and similarly P Gannavaram కూడా బాగా సహకరించారు under the able leadership of Kothapeta S D P O. We appreciate them for the wonderful work delivered by them.
Madanapalle పురపాలక సంఘ పరిధిలో దాదాపు ఆరు కోట్ల రూపాయల ఆస్తి, నీటి పన్ను బకాయిలు ఉన్నాయని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయంలో ఆమె విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ madanapalle పురపాలక సంఘం అభివృద్ధికి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రావాలంటే పన్ను చెల్లింపులు వంద శాతం ఉండాలన్నారు. అదేవిధంగా అతి సోమవారాల్లో కార్యాలయాల్లో ట్యాక్సులు కట్టించుకోవడం జరుగుతుందన్నారు. ట్యాక్స్ కట్టని వారికి యాభై శాతం రాయితీ ఇవ్వడం జరుగుతుందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు మనకి మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ ప్రాపర్టీ ట్యాక్స్కి సంబంధించి ఇంట్రెస్ట్ వేవర్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేవర్ అనేది ఇవ్వటం జరిగింది. దీనిలో ప్రధానంగా ఎవరైతే ఇప్పటివరకు ఉన్న ఏరియర్స్ కానివ్వండి, కరెంట్ ఇయర్కి సంబంధించిన అమౌంట్ కానీ వన్ టైంలో సెటిల్ చేస్తారో వాళ్ళకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేది వేవర్ కింద ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే ఇప్పటివరకు కట్టారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ ఇయర్కి సంబంధించిన బిల్స్లో అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ నెక్స్ట్ ఇయర్ అడ్జస్ట్ చేయడానికి ఇప్పుడు ఎవరికైనా అంటే ఇంకా ఏదన్నా పార్ట్ పేమెంట్ పెండింగ్ ఉండి వాళ్ళు క్లియర్ చేయాల్సి ఉంటే అది కూడా క్లియర్ అయిన తర్వాత వాళ్ళకి ఆ అడ్జస్ట్మెంట్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించి మరి ఈ ఇంట్రెస్ట్ వేవర్ ఏదైతే గవర్నమెంట్ మనకి ఇచ్చిందో ఫిఫ్టీ పర్సెంట్ దాన్ని మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా అవసరమైనటువంటి కౌంటర్స్ను కూడా మనం మన మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఏడు గంటల నుంచి నైట్ ఏడు గంటల వరకు కూడా ఈ కౌంటర్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. మీరు మున్సిపల్ ఆఫీస్లో కానీ లేదా మీ సచివాలయ సిబ్బంది ద్వారా కానీ ఈ ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, వాటర్ ఛార్జెస్, అలాగే విఎల్టీ విఎల్టీకి కూడా ఈ జీవో వర్తిస్తుంది. కాబట్టి విఎల్టీ పెండింగ్ ఉన్న వాళ్ళు కూడా, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఏదైతే పెండింగ్ ఉందో వాళ్ళు కూడా ఈ ఇంట్రెస్ట్ వేవర్ని ఉపయోగించుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ అనేది వర్తిస్తుంది. సో ఈ విధంగా ఇంట్రెస్ట్ వేవర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఇక్కడ ఆఫీసుకు కానీ లేకపోతే సచివాలయం కానీ కాకుండా మీరు ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకోవాలంటే మీరు సిడిఎంఏ వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ పేమెంట్స్లోకి వెళ్తే అక్కడ మీ అసెస్మెంట్ నెంబరు చేసినట్లయితే ఆ అసెస్మెంట్కి ఎంత బ్యాలెన్స్ ఉందనేది అక్కడ చూపించడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఈ పేమెంట్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి మరి ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సదావకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ఫైనాన్షియల్ ఇయర్ అనేది ముప్పై ఒకటితో క్లోజ్ అవుతుంది. ఎవరైతే ముప్పై ఒకటో తేదీలోపు ఈ అమౌంట్ పేమెంట్ జరుగుతుందో వారికి మాత్రమే వర్తిస్తుంది. దీనికోసం గాను సెలవు రోజుల్లో కూడా ఇటు మున్సిపల్ ఆఫీస్ కానివ్వండి, అటు సచివాలయ సిబ్బంది కానీ అందరూ అందుబాటులో ఉంటారు. అదేవిధంగా కౌంటర్స్ కూడా వర్కింగ్ డేస్లో ఏ విధంగా రన్ అవుతాయో మార్నింగ్ సెవెన్ నుంచి, అదేవిధంగా హాలిడేస్ ముఖ్యంగా ముప్పై ముప్పై ఒకటి రెండు కూడా పబ్లిక్ హాలిడేస్ రావటం జరిగింది. ఆ రెండు రోజులు కూడా మనం కౌంటర్స్ అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించండి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు చెల్లించాల్సినటువంటి పన్నుల్ని చెల్లించి మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. హిందూ ముస్లింలు సోదర భావంతో ఉగాది రంజాన్ పండుగలను జరుపుకోవాలని సమైక్యత చాటుదామన్న వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ madanapalle పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయంలో ఉగాది సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన నిసార్ అహ్మద్. ఉగాది పండుగ సందర్భంగా శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఆలయ ప్రాంగణంలో పంచాంగ శ్రవణం చేసిన అర్చకులు. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.